అంతరిక్షాన్ని చుంబిస్తున్న కృత్రిమ మేధతో ప్రతి సృష్టి చేస్తున్న సమాజంలో కులం ఇంకా ఆంబూతులా రంకెలేస్తూనే ఉంది. వర్ణ వివక్ష మానవత్వాన్ని దహించేస్తూనే ఉంది. కొత్త బట్టలు వేసుకుంటే ఓర్చుకోలేరు, తమతో సమానంగా కూర్చుంటే భరించలేరు. ఇక ఉన్నత చదువులు చదివి తమతో సమాన స్థాయికి ఎదిగితే సహిస్తారా? అహం అడ్డొచ్చేస్తుంది, కండకావరం కన్నెర్ర చేస్తుంది. ఓ పోలీసు ఉన్నతాధికారిని కుల దురహంకారం బలి తీసుకున్న దారుణంపై ఇప్పుడు దేశమంతా చర్చ జరుగుతోంది.
ప్రపంచమంతా మారుతోంది, మన దేశం కూడా మారుతోంది. కానీ నర నరాన జీర్ణించుకుపోయిన కుల వివక్ష జాఢ్యంలా సమాజాన్ని పట్టి పీడిస్తూనే ఉంది. ఎన్నో అడ్డంకులను అధిగమించి ఓ స్థాయికి ఎదిగిన వారిని కూడా గుచ్చి గుచ్చి వేధిస్తోంది, మానసిక వ్యధకు గురిచేస్తోంది. యూనిఫామ్ డిపార్ట్మెంట్లో కులోన్మాదం హర్యానాలో ఓ సీనియర్ ఐపీఎస్ బతుకునే బలి కోరుకుంది. చిన్న విషయం కాదిది, దేశమంతా సిగ్గుపడాల్సిన దారుణం, పాలకులు బాధ్యత వహించాల్సిన అమానుషం. హర్యానా పోలీస్ శాఖలో కుల వివక్షపై పోరాడి పోరాడి అలిసిపోయిందో ప్రాణం. పగబట్టినట్టు వేధించారు ఉన్నతాధికారులు. ఆ సిన్సియర్ ఆఫీసర్పై నిందలు మోపారు, బదిలీ వేటుతో వెన్నుపోటు పొడిచారు, చివరికి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి కల్పించారు. కుల గబ్బుతో కుళ్లిపోయిన ఈ వ్యవస్థను ఇక మార్చలేననే ఆవేదనతో ప్రాణాలు తీసుకున్నారు సీనియర్ ఐపీఎస్ అధికారి పూరన్ కుమార్. డీజీ ర్యాంకుకి ఎదిగిన అధికారికి వేధింపులేంటి అంటే అక్కడంతే అగ్రవర్ణ దురహంకారం, నెత్తికెక్కిన అధికారం. దళితుడుగా పుట్టడమే పూరన్ కుమార్ నేరం. పోలీస్ డిపార్ట్మెంట్లో దగ్గర దగ్గర పాతికేళ్ల సర్వీస్. రెండు వేల ఒకటి బ్యాచ్ హర్యానా కేడర్ అధికారిని ఓ కరుడుగట్టిన నేరస్తుడిలా వెంటాడింది డిపార్ట్మెంట్లోని అగ్రవర్ణం. పోలీస్ శాఖలో కుల వివక్ష సహా అవినీతి అక్రమాలకు వ్యతిరేకంగా గొంతెత్తిన డీజీ పూరన్ కుమార్ను వెంటాడి వేధించింది. ఓ లంచం కేసు కూడా మోపింది. సిన్సియర్గా ఉండడమే కాదు, తాము చిన్న చూపు చూసే వర్గం నుంచి వచ్చిన వ్యక్తి ఉన్నత హోదాలో ఉండడాన్ని కొందరి అహం తట్టుకోలేకపోయింది. సృష్టికి ప్రతి సృష్టి చేస్తున్న కాలమిది. కానీ కుల వైరస్ దశాబ్దాలుగా ఈ వ్యవస్థను పీడిస్తూనే ఉంది. హర్యానా లాంటి రాష్ట్రంలో కుల కండ కవరం రక్తంలో కలిసిపోయింది. సుప్రీంకోర్టు వద్దన్నా ఆగని కాఫ్ పంచాయతీలు అక్కడ ప్రజాస్వామ్య వ్యవస్థను పరిహాసం చేస్తున్నాయి. చిన్న కులాల వారు అణిగి మణిగి ఉండాలనే ధోరణి ఇప్పటికీ పల్లెల్లో రాజ్యమేలుతోంది. పల్లెల్లో పాత వాసనలు పోలేదని సరిపెట్టుకుందామన్నా ప్రజాప్రాతినిధ్యంలో, ప్రభుత్వ వ్యవస్థలోనూ ఈ జాఢ్యం కొనసాగుతోంది. మనం మనం అనుకుంటూ బలమైన వర్గం ఏకమవుతోంది. పూరన్ కుమార్ లాంటి బలహీనుణ్ణి బలి తీసుకుంటోంది.
ఇరవై నాలుగేళ్లలో పూరన్ కుమార్ ఎంత మానసిక సంఘర్షణకు గురై ఉంటారు? ఈ స్థాయికి రావడానికి ఆయన ఎంత పోరాటం చేసుంటారు? బాల్యంలో ఎన్ని వివక్షలు, అవమానాలు ఎదుర్కొని తన గమ్యానికి చేరుకుని ఉంటారు? కాలంతో పాటు పరిస్థితులు మారతాయని ఆయన కూడా అనుకున్నారు. మూడు దశాబ్దాల క్రితం ఆయన కూడా సమాజంలో ఎన్నో వివక్షలు, వేధింపులు తట్టుకొని నిలబడబట్టే ఈ స్థాయికొచ్చుంటారు. కానీ ఇన్నేళ్ల సర్వీస్లో కోరుకున్న మార్పు కనిపించలేదు. సర్దుకుపోవడానికి, నిందలు మోయడానికి స్వాభిమానం అంగీకరించలేదు. అందుకే మరణ వాంగ్మూలం రాసి కుతంత్రపు లోకం నుంచి నిష్క్రమించారా ఐపీఎస్ ఆఫీసర్. ఏపీకి చెందిన పూరన్ కుమార్ చివరి క్షణం దాకా రాజీ లేదన్నట్టే నిప్పులా బతికారు. ఆ నిజాయితీ తమను దహిస్తుందని సహచర అధికారులు భయపడ్డారు. రెండు వేల ఎనిమిదిలోనే ఓ సీనియర్ ఐపీఎస్ అధికారి వేధింపులపై జాతీయ ఎస్సీ కమిషన్కు పూరన్ ఫిర్యాదు చేశారు. లోక్సభ ఎన్నికల సందర్భంగా దళిత అధికారులకు ఎదురవుతున్న వివక్షపై ఎన్నికల కమిషన్ను ఆశ్రయించారు. గతంలో ఐపీఎస్ అధికారుల పదోన్నతుల్లో అక్రమాలపై హర్యానా సీఎంకు లేఖ రాశారు. వివక్ష చూపిస్తున్నారంటూ హర్యానా డీజీపీపైనే ఆరోపణలు చేశారు. ఉత్తమ సేవలకు రాష్ట్రపతి చేతుల మీదుగా పతకం అందుకున్న ఐపీఎస్ డిపార్ట్మెంట్కి మాత్రం విలనైపోయారు. కట్టగట్టుకుని వేధించి చివరికి ఆయన ప్రాణాలు తీశారు. లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన పోలీసు వ్యవస్థలోనే కుల వివక్ష ఈ స్థాయిలో ఉంటే ఇక మిగిలిన ప్రభుత్వ శాఖల్లో, సమాజంలో అది ఎంత వికృత స్థాయిలో ఉందో ఊహించలేం. కాఫ్ పంచాయతీలకు భయపడి ఈ మధ్యే ఓ తండ్రి కూతురుని కాల్చి చంపాడు. హర్యానాలో సామూహిక అత్యాచారానికి గురై ఒక దళిత బాలిక ఆత్మహత్య చేసుకుంటే త్వరగా పెళ్లిళ్లు చేసేస్తే ఇలాంటి దారుణాలు జరగవు అంటోంది అక్కడి సిగ్గుమాలిన పెద్దరికం. సహజీవనం చేసే వారిని సామాజిక బహిష్కరణ చేయాలని హర్యానా కుల పెద్దలు చెబుతుంటే అవునన్నట్టు తలాడించాడు అక్కడే ఉన్న ఓ మంత్రి. హర్యానాలో ఎటు చూసినా కులాల కుంపట్లే, అగ్రవర్ణం మాటే శాసనం అన్నట్టు ఉంటుంది చాలా పల్లెల్లో. పట్టణాలకొచ్చినా పెద్ద పెద్ద ఉద్యోగాల్లోకొచ్చినా ఆ కుల జాఢ్యాన్ని కొందరు వదిలించుకోలేకపోతున్నారు. తమకంటే తక్కువ కులపోడెవరైనా ఉన్నత స్థాయికి ఎదిగితే, తమతో సరిసమానంగా నిలిస్తే తట్టుకోలేకపోతున్నారు. ఐపీఎస్ పూరన్ కుమార్ లాగే వేధింపులకు గురవుతున్న వారెందరో. మానసికంగా మనం మారనంతకాలం ఈ ప్రపంచంతో పోటీ పడుతూ ఎప్పుడు ఎదగగలం?